హాయ్ ఫ్రెండ్స్, మా అబ్బాయి మేము వంట చేస్తూ ఉంటే మా దగ్గర వచ్చి కూర్చున్నాడండి. సో అది ఎందుకో అని అనుకుంటున్నారు కదా, వాళ్ళ పిన్ని వస్తుంది. అదేనండి, మా చెల్లి సెలవులకైతే రాలేదు కదా, సో ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే టూ డేస్ ముందు అయితే వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే దానికోసం ఏంటంటే మేము అందరం బిర్యానీ అది ప్రిపేర్ చేస్తుంటే వాడు కూడా మాతో పాటు కూర్చుని ఇలాగమ్మా అలాగమ్మా అని మాకు సలహాలు ఇస్తున్నాడు. యాక్చువల్లీ మా చెల్లి రాలేదని మేమంతా చాలా ఫీల్ అయ్యామండి. సో అది వచ్చిన తర్వాత మొత్తం అందరూ ఉన్న ఫీలింగ్ అయితే ఫుల్ఫిల్ అయింది మాకు. భోజనాల తర్వాత ఇదిగోండి పిల్లలంతా కూడా ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరే చూడండి.
అపాతయే అపాతయే అపతికే అపాతియా అపతితే అపాతి.
ఏ సూర్యుడు చూడు, కాడు చూడు, కింద చూడు.
చూపించి అప్పుడు ఇలా చూపించి.
సో పిల్లలు చూసారు కదండి ఎలా పాడారనేది కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఆ తర్వాత సాయంత్రం అయితే అందరం కలిసి సరదాగా అయితే బయటికి వెళ్ళాము. కానీ టూ డేసే కదండి, ఇట్టే అయిపోతాయి. దీనికి ఫుల్ వీడియో కూడా ఉంది, నేను పెడతాను, చూసేయండి. Thank you for watching. Subscribe Kushi sisters. Bye.